హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఒక కేజీ ఫిష్ ముక్కలను తీసుకున్నానండి. ఫిష్ ముక్కలు తీసుకుని ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ ధనియాల పొడి, half spoon fish masala, half half చెక్క నిమ్మకాయ రసం, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫిష్ ముక్కలకి పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక నిమిషం కదపకుండా ఉంచాలి. ముక్క కొంచెం గట్టిపడిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటున్నాను. మిగిలిన ముక్కలన్నిటిని కూడా ఇదే విధంగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవటం వలన మంచి వాసన వస్తుందండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.